Hi friends, welcome to Surat Ammayi YouTube channel. నేనైతే ఈరోజు సూరత్లోనే అతి బ్యూటిఫుల్ ప్లేస్ దగ్గర అయితే ఉన్నాను. ఎక్కడో తెలుసా? సూరత్లోని సువాలి బీచ్ దగ్గర అయితే ఉన్నాను ఈరోజు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం ఈరోజు. ఆ వీడియో మొత్తం మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సూరత్ కి చాలా దగ్గరలో ఉండేది ఈ సువాలి బీచ్. సూరత్ కి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ సువాలి బీచ్ ఉంటుంది. ఇక్కడ ఉన్న ఈ బీచ్ ని అప్పట్లో swali beach అని కూడా పిలిచేవారంట. swali beach నుండి అలా మెల్లమెల్లగా సువాలి బీచ్ గా అయితే మారిపోయింది పేరు. ఇప్పుడే బండి దిగి సువాలి బీచ్ దగ్గరకైతే వెళ్తున్నా. లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుందో అని చూడాలని చాలా ఎక్సైటింగ్ అయితే ఉంది. సూరత్ లో చూడవలసిన బ్యూటిఫుల్ అందాలలో ఇది ఒకటి. లోపలికి తొందర తొందరగా వెళ్ళి ఎలా ఉందో చూసేద్దాం పదండి. ఈ ఎంట్రీ గేట్ నుంచి అయితే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను. సువాలి బీచ్ కి సంబంధించిన ఫంక్షన్ జరుగుతుంది ఈ రోజు అయితే. ప్రతి సంవత్సరం ఈ బీచ్ దగ్గర గ్రాండ్ గా అయితే ఫంక్షన్ అయితే జరుగుతుంది. కానీ కొన్ని కారణాల వల్ల ఏడు సంవత్సరాలు అయితే ఫంక్షన్ అయితే ఆగిపోయిందంట. మళ్ళీ ఈ సంవత్సరమే గ్రాండ్ ఫెస్టివల్ అయితే స్టార్ట్ చేశారు. beach దగ్గరికి వెళ్లే ముందు ఇలా కొన్ని చెక్కతో చేసిన బొమ్మలు ఉన్నాయి, వాటిని అయితే చూద్దాం ఇప్పుడు. ఇవన్నీ కూడా ప్యూర్ చెక్కతో చేసిన బొమ్మలు, చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను పట్టుకున్నదైతే విసనకర్ర, ఇంత బాగుందో చూడండి, చాలా గాలైతే వస్తుంది. ఇక్కడ ఉన్న ఈ కుర్చీలన్నీ కూడా ప్యూర్ గా చెక్కతో చేసినవే. ఇక్కడ చెక్కతో చేసిన ఈ ఫ్రేమ్ అయితే చాలా బాగుంది. చెక్కతో చేసిన ట్రైన్ ఎంత బాగుందో చూడండి. ప్రతి వస్తువు కూడా చెక్కతోనే చేశారు, అది కూడా చాలా అందంగా అయితే తయారు చేశారు. ఇక్కడ ఈ పడవ అయితే చాలా ముద్దు ముద్దుగా కనిపిస్తుంది. దేవుని ఫోటోలు కూడా చాలా అందంగా తయారు చేశారు చెక్కతోని. చెక్కకు సంబంధించిన వస్తువులన్నీ చూసి ఇప్పుడు ఫుడ్ దగ్గరికి అయితే వచ్చాం. ఇటువైపు అన్ని ఫుడ్ కి సంబంధించిన సామాన్లు అయితే ఉన్నాయి. వీడియో మొత్తం కాసేపు నిమ్మలంగా అలా కూర్చొని చూద్దురు కానీ ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. మీరు కనుక ఒకవేళ సూరత్ లో ఉంటే తప్పకుండా సువాలి బీచ్ కి అయితే వెళ్ళండి. సూరత్ లో లేని వారు పని కట్టుకొని వచ్చి మరీ వెళ్ళండి. ఈ బీచ్ కనుక చూస్తే అందరూ బాగుంటారు, అంత బాగుంటుంది బీచ్ అయితే. ఒకవేళ మీరు ఎప్పుడైనా వెళ్ళినట్లయితే ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి నాకు. మీరు అందరూ అనుకోవచ్చు బీచ్ చూపిస్తానని చెప్పి ఇదంతా ఏంటి చూపిస్తుంది అని. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ఒక్క వస్తువు కూడా ప్యూర్ గా ఏ కల్తీ లేకుండా తయారు చేసింది, అందుకే అంతలా చూపిస్తున్నాను. ఇప్పుడు ఫుడ్ దగ్గరకైతే వచ్చాం. మా ఇంటి దగ్గర నుండి బీచ్ కి దాదాపుగా ముప్పై కిలోమీటర్లు అంత దూరం వచ్చేసరికి చాలా ఆకలి వేస్తుంది మాకైతే. ఇక్కడ తను మొక్కజొన్న కంకులు చాలా వెరైటీగా కాలుస్తుంది, అవైతే తింటున్నాం. అక్కడ మొక్కజొన్న కంకులు అయితే తిన్నాం, ఎంత బాగున్నాయి అంటే ఇప్పటి వరకు అలాంటి మొక్కజొన్న కంకులే తినలేదు, అంత బాగున్నాయి. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ చూసి అసలు ఫిదా అయిపోయాం, అంత బాగున్నాయి మొక్కజొన్న కంకులు. కంకులు తిని ఒక లస్సీ తాగి అలా ఇక్కడికైతే వచ్చాం. ఇక్కడ సంథింగ్ ఏదో ఫెస్టివల్ అయితే జరుగుతుంది, దాని గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ చాలా పెద్ద స్టేజ్ వేశారు, నైట్ చాలా పెద్ద ప్రోగ్రామ్ అయితే జరుగుతుందంట.
అక్కడ నుండి బయటకైతే వచ్చాము. ఇప్పుడు beach దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఉన్న వాటర్ అయితే కొంచెం కూడా కలుషితం ఉండదంట, చాలా నీట్ గా అయితే ఉంటాయంట ఇక్కడ వాటర్. ఈ beach కి సంబంధించి కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాను. ఆ విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ సువాలి beach అనేది అరేబియన్ సముద్రం పక్క నుండి వచ్చిన అర్బన్ beach అంట. అరేబియన్ సముద్రం పక్కగుండగా వచ్చి తూర్పు దిశలో ఉన్న భారతదేశంలో కలిసింది ఇది. అక్కడి నుండి గుజరాత్ లో ఈ సముద్రం అయితే కలిసింది. సూరత్ కి అతి దగ్గరలో ఉన్న హజీరా అలాగే సువాలిలో అయితే ఈ beach కలిసింది. ఈ beach మొత్తం కూడా నల్ల ఇసుకతో కప్పబడి ఉంటుంది. సూరత్ మధ్య నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల పదహారు మైళ్ళ దూరంలో అయితే ఉంది ఈ beach. భారతదేశంలోనే అతి పరిశుభ్రమైన beach ఇది. ఈ సముద్రం పదహారు వందల పన్నెండులో తూర్పు దిశలో నుండి అయితే భారతదేశంలోకి ప్రవేశించింది. ఈ సముద్రం గురించి ఒక యుద్ధం జరిగింది. Captain Thomas Best Swali beach యుద్ధంలో పాల్గొన్నాడు. ఆ యుద్ధంలో పోర్చుగీస్ తో పాల్గొని వారందరినీ ఎదిరించి అతనైతే గెలిచాడు.
ఫోర్
ఈ సువాలి beach ని ఆధునిక భారతీయ నౌకాదళం యొక్క జన్మస్థలం అని కూడా పిలువబడుతుంది. ఇది ఈ beach యొక్క బ్యూటిఫుల్ స్టోరీ. మీ అందరికీ నచ్చింది కదా? మీ అందరికీ ఈ స్టోరీ అలాగే ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.
నాకు
అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో వీడియో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ beach యొక్క స్టోరీ అయితే చాలా సెర్చ్ చేసి చేసి కనుక్కొని అయితే మీకు చెప్పాను. నేను ఈ beach దగ్గరికి వెళ్తున్నప్పుడు జస్ట్ beach దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకుంటున్నామని మాత్రమే తెలుసు. జస్ట్ beach దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేసి వద్దామని అయితే వెళ్ళాం. ఎందుకు ఈ వీడియో పెట్టాలనుకున్నప్పుడు ఒక ఆలోచన అయితే వచ్చింది. ఈ beach కి సంబంధించి ఏమైనా స్టోరీ ఉందా కనుక్కుందామని అయితే గూగుల్లో సెర్చ్ చేశాను.
ఈ
నేను సెర్చ్ చేసిన ప్రకారం ఈ beach గురించి చాలా పెద్ద స్టోరీ ఉంది. ఆ స్టోరీలోని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్లను అయితే తీసుకొని మీకైతే చెప్పాను. ఈ beach కి సంబంధించి ఇంకేమైనా విషయాలు తెలిసి ఉంటే తప్పకుండా కామెంట్ లో అయితే నాకు తెలియజేయండి. beach లో అయితే మేము ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నాం మా చిన్నోడితోని. సముద్రం దగ్గర చాలా చల్లగా అయితే గాలి వస్తుంది. అసలు అడుగు వేస్తే ముందుకు కూడా వెళ్ళట్లేదు, అంత చల్లగా అయితే వస్తుంది గాలి. చల్లటి గాలిలో సముద్రం దగ్గర చాలా ఎంజాయ్ చేస్తున్నాం మేము.
సూప్
సూపర్ గా అనిపిస్తుంది. మా చిన్నోడు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. నిలబెడితే నిలబడకుండా కూర్చొని ఆ నీళ్ళని పట్టుకొని ఆడదామని చూస్తున్నాడు మా చిన్నోడు అయితే. డ్రెస్ ఖరాబ్ అయిపోతుందని భయానికి మేమైతే కూర్చొనియట్లేదు. చాలా ముద్దు ముద్దుగా ఆడుకుంటున్నాడు మా నాన్నగాడు. వచ్చేటప్పుడు ఇంట్లో పడుకున్నోడైతే తీసుకొని వచ్చాం. తీరా ఇక్కడికి వచ్చాక లేచాడు. లేచినాక వాడు చూసే చూపుకైతే అందరూ నవ్వి నవ్వి చచ్చిపోయాం. అసలు ఎక్కడికి వచ్చాం, మా అమ్మోళ్ళు ఎక్కడికి తీసుకొచ్చారా అని మొత్తం గుండ్రంగా చూస్తున్నాడు.
అసలు
కాసేపటి దాకా మొత్తం గుండ్రంగా చూస్తూ కాసేపటికి నిమ్మలపడ్డాడు. మట్టిలో ఎంత ముద్దు ముద్దుగా నవ్వుతూ ఎంత బాగా ఆడుకుంటున్నాడో చూడండి. ఆ మట్టినే పరీక్ష బట్టి ఏంటా అని చూస్తూ ఉన్నాడు. మేమే కాదు, ఈ రోజు beach దగ్గర చాలా మంది ఉన్నారు. చాలా వరకు అందరు ఫ్యామిలీతోనే వచ్చి beach దగ్గర చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. beach కు ఒడ్డున ఒక చాప వేసుకొని కూర్చొని అందరూ ఎంజాయ్ అయితే చేస్తున్నారు. సముద్రం ఒడ్డున కూర్చొని వాళ్ళు తెచ్చుకున్న ఫుడ్ తింటూ అందరూ కలిసి ముచ్చట్లయితే పెట్టుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. మనకేం తెలుసు ఇలా చేపలు తెచ్చుకొని మంచిగా ఎంజాయ్ చేస్తారని, అందుకే మనం అయితే ఇలా కూర్చున్నాం. ఇలా మట్టిలో కూర్చొని చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తుకు చేసుకుంటున్నాను నేనైతే. ఇలా మట్టినంతా తవ్వి చిన్న గుడిలాగా తయారు చేయడం, అలాగే ఒక పుల్ల తీసుకొని మట్టిలో కనిపించకుండా పెట్టి ఆ పుల్లని దోరడం అనడం. చిన్నప్పుడైతే మేము చాలా బాగా ఆడుకునేది ఈ ఆటలు. ఇప్పుడు మళ్ళీ మా చిన్నోడితో అలాగే మా ఆయనతో అయితే ఇలా మట్టిలో కూర్చొని ఆడుకుంటున్నాను. ఇలా కూర్చొని ఆడుకుంటుంటే చిన్నప్పటి జ్ఞాపకాలు, చిన్నప్పటి ఫ్రెండ్స్ అందరూ గుర్తొస్తున్నారు. ఎంతైనా ఎంత పెద్ద పెరిగినా గానీ చిన్నప్పటి లైఫ్ చాలా బాగుంటుంది. తెలిసి తెలియని ఏజ్ లో చాలా ఆటలు ఆడేవాళ్ళం, చాలా తీట పనులు చేసేవాళ్ళం, చాలా మందితో తిట్టించుకునే వాళ్ళం కూడా. మన లైఫ్ లో ఎన్ని స్వీట్ మెమోరీస్ ఉన్నా గానీ చిన్నప్పటి స్వీట్ మెమొరీ తర్వాత ఏ స్వీట్ మెమొరీ అయినా ఇలా ఆడుకుంటూ ఉంటే మళ్ళీ చిన్నగా అయిపోవాలనిపిస్తుంది నాకైతే. అది జరిగే పని కాదు కాబట్టి మా చిన్నోడితో మళ్ళీ స్టార్ట్ చేస్తాను చిన్నప్పటి ఆటలన్నీ. మన మెమోరీస్ ని మనం ఫుల్ఫిల్ చేసుకున్నట్టు ఉంటుంది, మనకి ఆటలన్నీ నేర్పించినట్టు ఉంటుంది వానితో ఆడుతూ ఉంటే. అయినా కానీ ఒకప్పుడు ఎంత బాగా ఆడుకునే వాళ్ళం, ఇప్పుడు ఏ ఆటలు లేవు. ఓన్లీ మొబైల్ తప్పితే ఏ ఆట లేదు. మొబైల్ పట్టుకొని మొబైల్లో గేమ్స్ తప్పితే వేరే ఏ ఆటలు లేకుండా పోయింది పిల్లలకి. అందుకని మా చిన్నోడికి నేను ఆడిన ప్రతి ఒక్క ఆట అయితే నేర్పించాలనుకుంటున్నాను. ఇప్పుడు మా చిన్నోడిని కూర్చోబెట్టాం చూడండి. ఇవన్నీ కూడా మ్యారేజ్ ముందు ఫోటోషూట్ అయితే చేస్తారు కదా, వాటికి సంబంధించినవి. చాలా మంది ఇక్కడ సముద్రం దగ్గరికి వచ్చి ఫోటోషూట్ అయితే చేసుకుంటారు మ్యారేజ్ కి ముందు. అదే అండి, మీ అందరికీ తెలియనిది ఏముంది, ప్రీ వెడ్డింగ్ షూట్. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది, ఫోటోలు కూడా చాలా బాగా వస్తున్నాయి, ఎక్సలెంట్ గా వస్తున్నాయి ఫోటోలన్నీ. వెదర్ అయితే చాలా బాగుంది. వీడియో తీస్తూనే కొన్ని ఫోటోలు అయితే దిగాం. ఇక్కడ మా చిన్నోడిని పట్టుకొని నడిపిస్తున్నాం మేమిద్దరం. వీడియో తీస్తుంటే వీడియోకి వెళ్ళి చూస్తూ ఎంత బాగా నడుస్తూ నవ్వుతున్నాడో చూడండి, చాలా బాగా ఆడుకుంటున్నాడు. ఇసుకలో చిన్ని చిన్ని పాదాలతో బుడి బుడి అడుగులు అయితే వేస్తున్నాడు మా చిన్నోడు. కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచాడంట మావాడు. కాళ్ళు నొస్తున్నాయని వాళ్ళ డాడీ ఎత్తుకున్నాడు. ఎక్కువసేపు నడిపియొద్దు, ఎక్కువసేపు నడిపిస్తే మా చిన్నోడికి కాళ్ళు నొస్తాయని వాళ్ళ డాడీ ఎత్తుకొని తిప్పుతున్నాడు. ఏడవకుండా ఉండడానికి పాపడాలు అయితే కొనిచ్చాం మా నాన్నగానికి. ఏడిచినప్పుడల్లా పాపడాలు అయితే నోట్లో పెడుతున్నాం. ఆ పాపడాలు తింటూ మంచిగా ఆడుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు beach మరో వైపుకైతే వచ్చాం. సాయంత్రం సిక్స్ అయితే అయింది. పడవలన్నీ ఒడ్డుకైతే వస్తున్నాయి. ఇప్పుడు సూర్యుడు అస్తమించడానికి వస్తున్నాడు. ఎంత బాగా ఊపడుతుందో చూడండి అస్తమించడానికి వచ్చినప్పుడు. సూర్యుడు సముద్రానికి ఆనుకొని ఉన్నట్టుగా కనిపిస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది ఈ సాయంత్రం పూట ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఫోటోలు కూడా చాలా బాగా వస్తాయి సాయంత్రం పూట. మేము వచ్చినప్పుడే చాలా చలి పెట్టిందంటే ఇంకా సాయంత్రం కావడంతో ఇంకా చలి పెడుతుంది. ఆడుకొని ఆడుకొని అలసిపోయాడు మా చిన్నోడు. అలాగే చల్లటి గాలి రావడంతో పడుకుంటున్నాడు మంచిగా. ఇలా సముద్రం దగ్గర చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఈ రోజు. ఎంజాయ్ చేసి మా చిన్నోడితో పాటు మేమందరం కూడా తకాయించిపోయాం. బీచ్ కు వెళ్దామన్నప్పుడు ఇరవై ఐదు కిలోమీటర్లు అంటే వామ్మో వద్దు అనుకున్నా. ఇక్కడికి వచ్చాకైతే చాలా బాగా అనిపించింది. ఈ రోజైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉన్నాను నేను. సముద్రం దగ్గర చాలా బాగా ఎంజాయ్ చేసాం. అలాగే ఇసుకలో అయితే మా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తుకు తెచ్చుకున్నాం. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇదైతే. మీరు కనుక సూరత్ లో ఉంటే తప్పకుండా వెళ్లాల్సిన ప్లేస్ ఇది. సూరత్ లో చూడవలసిన ప్లేసులు చాలా ఉన్నాయి, వాటన్నిటిలో ఇది ఒకటి. తప్పకుండా అలాగే మర్చిపోకుండా వెళ్ళండి. వెళ్ళి వచ్చాక తప్పకుండా ఎలా అనిపించిందో నాతో అయితే షేర్ చేసుకోండి. మేము వచ్చి చాలా టైం అయిపోతుంది, ఇప్పుడు వెళ్ళాల్సిన టైం అయితే వచ్చింది. వెళ్దామని అనుకుంటుండగానే ఇక్కడ ఉయ్యాలలు అయితే కనిపించాయి. ఆ ఉయ్యాల్లో అయితే మా చిన్నోడిని కూర్చోబెట్టి కాసేపు అయితే ఆడించాము. వీడియో తీసుడు పూర్తి చేసుకొని బయటకైతే వెళ్తున్నాము. ఇక్కడ నుండి మళ్ళీ ఇంటికి వెళ్లే వరకు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పడుతుంది మాకు. ఇదంతా తిరుగుతుంటే ఇప్పటి వరకు టైమే తెలియలేదు. ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుంది. మేము ఇక్కడ నుండి ఇంటికి వెళ్లే వరకు నైన్ అయిపోయింది. ఆ టైం చూసి వామ్మో అనుకున్నాం. ఇంకాసేపు ఉండేది ఉంటే టెన్ లెవెన్ అయ్యేదేమో మేము వెళ్ళేసరికి. తొందరగా ఇంటికి బయలుదేరి మంచి పని చేసామని అయితే అనుకున్నాము. అప్పుడు beach లో ఫుల్ గా ఎంజాయ్ చేసాము. ఇంతటితో ఈ వీడియో అయితే పూర్తయిపోయింది. ఈ వీడియో తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా నా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి తప్పకుండా ఈ beach కి అయితే వెళ్ళిరండి. మర్చిపోకుండా చూసిన వాళ్ళందరూ కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. మీకు వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే పూర్తయిపోయింది. మరో నెక్స్ట్ వీడియోలో మనం అందరం కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్ బాయ్ అందరికీ.